సో ఖచ్చితంగా ఇప్పుడు నుంచి సచివాలయం ఎంప్లాయీస్ కూడా చాలా విజిలెంట్గా ఉండాలి. వాళ్ళకున్న జ్యూరిస్డిక్షన్స్లో ఎట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్స్ హైరప్స్కి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి 100% ఉంటుంది. సో ఇప్పటి నుంచి అది మెరుగుపట్టి ఇది స్ట్రెంగ్తన్ చేయడానికి ఏర్పాటు చేద్దాం. సో ఖచ్చితంగా ఇప్పుడు నుంచి సచివాలయం ఎంప్లాయీస్ కూడా చాలా విజిలెంట్గా ఉండాలి. వాళ్ళకున్న జ్యూరిస్డిక్షన్స్లో ఎట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్స్ హైరప్స్కి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి 100% ఉంటుంది. సో ఇప్పటి నుంచి అది మెరుగుపట్టి ఇది స్ట్రెంగ్తన్ చేయడానికి ఏర్పాటు చేద్దాం.
Andhra Ooty Newsకి స్వాగతం.
సో రైతులకి ఇప్పుడు లాస్ట్, I mean, 6 మంత్స్లో మనము త్రూ ఎన్ఆర్జిఎస్ ద్వారా దాదాపుగా 7,000 ఎకరాలకి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇవ్వడం జరిగింది. దీని ముందు గతంలో ఒక 3-4 ఇయర్స్గా ముందు వాళ్ళు గాంజా చేసిన రైతులందరికీ కూడా ప్లాంటేషన్ క్రాప్స్ కానీ, రాజ్మా కానీ, ఆవకాడో కానీ, ఇది దాదాపుగా 6,700 ఎకరాలకు మనం ఇవ్వడం జరిగింది. మొత్తం 13,000 ఎకరాల్లో వీళ్ళకే స్పెసిఫిక్గా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది కాకుండా వాళ్ళకి కావాల్సిన ఎనీ లైవ్లీహుడ్ కార్యక్రమాలు, అంటే నేను ఏదైనా మా సొంత వ్యాపారాలు పెట్టుకుంటాను, అట్లాంటి వాళ్ళు పొలం లేకుండా ఎవరు డ్రగ్ పెడ్లింగ్ చేసిన వాళ్ళకి ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ చేయడానికి కూడా డిఆర్డిఏ ద్వారా, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళని ప్రాపర్గా లైన్ లిస్ట్ చేసి, ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇంటర్వెన్షన్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు గ్రామాల్లోని సచివాలయ వ్యవస్థ అనేది ఉన్నది. సచివాలయ వ్యవస్థ పూర్తిగా ఉన్నప్పుడు కూడా గంజాయి అనేది తోటలో ఎట్లా వేస్తున్నారు సార్?
సో ఇది, I mean, సచివాలయం వ్యవస్థ వచ్చిన తర్వాత మనకు ఉంటున్న విషయాలన్నీ కూడా పోతున్న ఏమీ లేదు. ఇది ఒక సోషల్ ఈవిల్, అంటే ఇల్లీగల్గా చేయాల్సిన కార్యక్రమము. బట్ ఇప్పుడు ఏం చేశామంటే, స్పెసిఫిక్గా అక్కడ ఉంటున్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ, అక్కడ ఉంటున్న ఎంఎస్కే మహిళా సంరక్షణ కార్యకర్తలు కానీ, పంచాయత్ సెక్రటరీస్ కానీ, విఆర్ఓలు కానీ, ఈ నలుగురికి స్పెసిఫిక్గా రెస్పాన్సిబిలిటీస్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో గాంజాల గురించిన అవగాహన సదస్సులు వాళ్ళకి ప్రత్యేకంగా పెడుతున్నాం. Any information related to ganja అక్కడ సాగులో ఉంది, ఆర్ అక్కడ స్టోరేజ్ చేస్తున్నారు, ఆర్ పెడలింగ్ చేస్తూ ఉంటే ప్రత్యేక ఒక నంబర్ మనం ఎస్పీ ఆఫీస్కి కింద ఒకటి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఎనీ అధికారులకి ముందుకు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తే ఫస్ట్ ఇంటెలిజెన్స్ షేర్ చేయవచ్చు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళి అది అరికట్టడానికి వాళ్ళకి అంత స్ట్రెంగ్త్ ఉండదు. So they have to immediately raise to the senior officials. అక్కడ ఎస్హెచ్ఓస్ కానీ తహసీల్దార్స్ దృష్టికి తీసుకొచ్చినప్పుడు అక్కడ ఒక ఫోర్స్ పంపించేసి అది చేయడం జరుగుతుంది. సో ఇంకొకటి ఏమంటే, ఈ సపోజ్ ఏదైనా ఒక ఊర్లో గాంజా దొరుకుతుంది అంటే ఈ నలుగురు సచివాలయం ఎంప్లాయీస్కి ఈ విషయాలు తెలకుండా, ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేయకుండా అక్కడ జరగడానికి వాళ్ళ మీద కూడా రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇప్పటి నుంచి సచివాలయం ఎంప్లాయీస్ కూడా చాలా విజిలెంట్గా ఉండాలి. వాళ్ళకున్న జ్యూరిస్డిక్షన్స్లో ఎట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్స్ హైరప్స్కి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి 100% ఉంటుంది. సో ఇప్పటి నుంచి అది మెరుగుపట్టి ఇది స్ట్రెంగ్తన్ చేయడానికి ఏర్పాటు చేద్దాం.